మేడం మొన్నటిదాకా పరిస్థితి
మీరు కొంచెం అటువంటి మేడం.
అసలు మామూలుగా బతకనిద్దు. నా పిల్ల నాకు ఇంత దూరంగా అయింది. నేను ఒక్క రోజంతా ఆ పిల్ల కోసం నేను తల్లాడిపోయినా. నేను ఇప్పుడు నా పిల్లని కూడా చూడలేక రెండు రోజులు నేను ఇక్కడ హాస్పిటల్లో కూడా ఉండలేకపోయినా.
ఆమె జీవితం
మా అత్తమ్మని ఇక్కడ ఉంచి నేను ఉండలేకపోయి అసలు చూసి నేనే పడిపోయినా. పిల్లని చూసి నేను గుర్తుపట్టలేనంత స్థితిలో అయిపోయింది పాపని చూసి నేను.
అదే
నాకు చాలా అంటే చాలా నేను నేను ఇదైపోయాను నా పాప కోసము. నా పాప నాకు ఇది న్యాయం చేయాలి మేడం. నాకు వాళ్ళు కనబడితే మాత్రం శిక్షించాలి మాత్రం.
మేమందరం మీ తరపున కొట్లాడతాం తప్పకుండా. ఇంకొక అమ్మాయికి అన్యాయం జరగకుండా.
ఒక ఇంకొక అమ్మాయికి ఎవరికి ఇది కావద్దు మేడం. నా పాప అవస్థ ఇంకో ఏ పిల్ల పడద్దు, ఎవరు పడద్దు ఇంత బాధ.
చిన్న పిల్ల,
ఎందుకంటే నా పిల్లని చూసుకొని నేను ఇంకో పిల్లని కూడా ఇది కావద్దు నాకు అట్లా ఉంది నాకు.
ధైర్యంగా ఉండండి. మేము మాట్లాడతాం ఇప్పుడు బయటకు తీస్తాం ఫస్ట్. ఇప్పటిదాకా బయటికి రాలే కదా, బయటకు తీస్తాం. డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే స్పెషల్ టీమ్స్ పెట్టైనా కూడా మన దొరకబట్టి శిక్షించాలనేది మా అందరం డిమాండ్ చేస్తాం.
దొరకబట్టాలి మేడం, అసలు శిక్షించాలా, చంపేయాలి అసలు మేడం. ఉండొద్దు మా కళ్ళ ముంగల మాకు మాకు చంపేయాలి అంతే. మేము అసలు చూడొద్దు, మళ్ళీ మళ్ళీ కనబడొద్దు మాకు.
ఇంత మూతి కూడా అంత కొరికేసింది.
అసలు అంతగానో మా పిల్లని చూసి, ఎంత చిన్న పిల్లని చూసి ఎంత ఏ విధంగా అట్లా ఇది చేసిన, ఎంత మూర్ఖుడు ఉండొచ్చు మేడం అంతగానో ఇది చేయడానికి. అసలు అందరం బతికించిన వేస్ట్ మేడం, మళ్ళీ ఇంకో జీవితం కూడా పాడవుతుంది వాళ్ళు బతికితే.
పిల్లలు దేవుళ్ళతో సమానమని మనం ఎంత గొప్పగా మాట్లాడుకున్నా ఈరోజు పసిపిల్లలకు ఆడవాళ్ళైతే చాలు అందిన కాడికి తీసుకెళ్ళి అత్యాచారాలు చేయడం, ఒంటి ఒంటితోటి రాక్షసత్వానికి పరాకాష్ఠగా ఈరోజు మేము ఈ హాస్పిటల్లో చూసినటువంటి సంఘటన అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన. అరే ఇంట్లో ఆడుతూ పాడుతుండేటువంటి పిల్లలు కనీసం బయటికి వెళ్తే ఏ రాక్షసుడు మరి వచ్చి ఎత్తుకెళ్తాడో, ఏ రకంగా ఇబ్బంది పెడతాడో అనేటువంటి పరిస్థితిని మనకు తలపించే విధంగా ఈరోజు ఈ హాస్పిటల్ సందర్శించినప్పుడు మాకు అర్థమవుతా ఉంది. ముఖ్యమంత్రి గారు అన్ని సీసీ కెమెరాలు పెట్టినాము, అంతా గాలింపు చర్యలు చేపట్టినాము అన్నప్పటికీ కూడా ఇండ్ల ముందు ఆడుకుంటున్నటువంటి పిల్లలు ఇవాళ అపహరణకు గురై అత్యాచారాలు చేయబడి ఒళ్ళంతా తీవ్రమైనటువంటి గాయాలతో పుండైపోయి అపస్మారక స్థితిలో తల్లిదండ్రులకు దొరికితే వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇవాళ నగర నడిబొడ్డునే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మొన్న నాలుగో తారీఖు నాడు మరి జవహర్ నగర్ పిఎస్ పరిధిలో మూడు సంవత్సరాల బాలిక అపహరించబడి అత్యంత దారుణంగా అత్యాచారం చేయబడి మరి ఆమె ఒంటి మీద ఉన్న అనేక గాయాలు చూస్తే అసలు అమ్మాయిని ఇంత దారుణంగా ఎట్లా, అసలు ఏ రకంగా ఇది సాధ్యమవుతుంది, ఇంత దారుణాలకు ఎట్లా ఒడిగడతారు మనుషులేనా అసలు అని అంత నీచంగా ఒడిగట్టినటువంటి వాళ్ళను డీజీపీ గారు ఇమీడియట్గా స్పందించి ఈ జవహర్ నగర్ పిఎస్లో సబ్జెక్ట్ అంతా ఉంది, వెంటనే మీరు ఆ రిపోర్ట్ తీసుకొచ్చుకొని నిందితులను పట్టి ఉరిశిక్ష తీయాలి. తల్లిదండ్రుల యొక్క మానసిక క్షోభ మరెవ్వరికి కూడా రాకూడదు. అమ్మాయి కూడా అమ్మాయి కూడా అంతుపట్టనటువంటి ఒక దారుణమైనటువంటి స్థితిని ఎదుర్కొంటుంది. మాకు కూడా మాటలలో చెప్పడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఆమె ప్రైవేట్ పార్ట్స్ కూడా అత్యంత దారుణంగా నీచంగా గాయపరచబడి ఉన్నాయి. యూరిన్ కూడా చేయలేని పరిస్థితి, టాయిలెట్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇంత దారుణం మూడు సంవత్సరాల బాలిక మీద ఈ రకమైనటువంటి అత్యాచారాలు జరగడం అంటే ఇది ఇవాళ నా ఇంట్లో జరుగుతుంది, రేపు నీ ఇంట్లో జరుగుతుంది, ఇంకొకరింట్లో జరుగుతుంది. ఇది ఒక్కరింటి సమస్య కాదు, ఆడవాళ్ళందరి సమస్య. కాబట్టి ఇట్లాంటి ఘటనలకు పాల్పడ్డటువంటి దుర్మార్గులను ఇమ్మీడియట్గా దొరకబట్టి మరి ప్రజాక్షేత్రంలో పూర్తిగా వారిని శిక్షించి మరొకరు ఇట్లాంటి సంఘటనలకు పాల్పడకుండా మరి ఈరోజు స్వేచ్ఛగా తిరిగేటువంటి అవకాశం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. డీజీపీ గారు మా వీడియో ద్వారా మీకు పంపిస్తా ఉన్నాము, వివరాలు వెంటనే తీసుకొచ్చి ఆ దుర్మార్గులను ఉరిశిక్ష వేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ కుటుంబానికి కూడా మానసిక ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చి ఆదుకోవాలని, వారికి అమ్మాయికి మెరుగైన వైద్య సదుపాయాలు కూడా ఇమీడియట్గా కల్పించాలి. ప్రభుత్వ పరిరక్షణలో, ప్రభుత్వ పర్యవేక్షణలో మరి అదేవిధంగా శిశు సంక్షేమ శాఖ మాత్యులు కూడా, మంత్రివర్యులు కూడా ఈ యొక్క సంఘటనను రావాలి, వాళ్ళకు పూర్తి స్థాయి రక్షణ కల్పించాలి. అమ్మాయికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి కుటుంబాన్ని అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా డీజీపీ గారు వెంటనే స్పెషల్ టీమ్స్ వేసి ఈ యొక్క దుర్మార్గానికి పాల్పడ్డటువంటి దుర్మార్గుని, రాక్షసుని మరి వెంటనే శిక్షించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే దమ్మాగూడలో జరిగిన ఓ చిన్న పాపను అతి దారుణంగా కిడ్నాప్ చేసి చాలా దయనీయ పరిస్థితులలో చాలా దారుణంగా హింసించి విడిచిపెళ్ళిన సంఘటన మూడు రోజుల క్రితం దమ్మాయిగూడలో జరిగింది. మా ఎన్ఎస్యుఐ సైనికులు, మా ఎన్ఎస్యుఐ వాళ్ళు మాకు చెప్పడంతో, తల్లిదండ్రులు మమ్మల్ని ఆశ్రయించడంతో నేను అదేవిధంగా నా ఎన్ఎస్యుఐ బృందం ఈరోజు సీతక్క గారిని తీసుకొని హాస్పిటల్ కి రావడం జరిగింది. ఇక్కడ వారి కుటుంబ సభ్యుల్ని, ఆ పాపను కూడా పరామర్శించినాము. చూసిన తర్వాత ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. ఇసొంటి యొక్క పరిస్థితి, ఇసొంటి యొక్క స్థితి ఏ తల్లికి గాని తండ్రికి గాని ఏ కుటుంబ సభ్యులకు కూడా రావద్దు. కాబట్టి ఆల్రెడీ సీతక్క గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇష్యూ పైన ఇష్యూని టేకప్ చేసి తక్షణమే దీనిపైన డీజీపీ గారు కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాం, అక్క కూడా డీజీపీ గారితో మాట్లాడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క కుటుంబానికి, ఈ పాపకి జరిగిన అన్యాయం ఎవరైతే దీంతో పాల్పడిన వారిని తక్షణమే అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ లో అక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ తక్షణమే దీన్ని బయటపెట్టి వారిని కఠినంగా శిక్షించి మరొకసారి ఇటువంటి సంఘటన కాకుండా చూసుకోవాలని చెప్పని, అదేవిధంగా ఈ యొక్క కుటుంబానికి, ఆ పాపకి మెరుగైన వైద్యం పూర్తి స్థాయిలో ప్రభుత్వమే అందించాలని చెప్పని ఎన్ఎస్ఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆ కుటుంబ సభ్యులకి వేరే ఇతర ఏం అవసరాలు ఉన్నా గానీ తప్పనిసరిగా ఎన్ఎస్ఐ మేము వారికి అండగా ఉంటామని చెప్పి ఆ కుటుంబ సభ్యులకు కూడా హామీ ఇస్తున్నాం.